ఒకరికొకరు తోడుండాలని చెప్పి ఈ హిందూ సా హిందూ సామాజికంలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆ విధానంలోనే ఈ వన సమారాధన అనే కార్యక్రమం వచ్చింది. అదేవిధంగా మన వినాయక చవితి అయినా ఆ భగవంతుణ్ణి ఒకసాట పెట్టి అందరూ కూడా కూడి పూజ చేసుకోవటం, ఇది స్వాతంత్ర స్వాతంత్రానికి ముందు కూడా స్వాతంత్ర స్ఫూర్తి రగిలించడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఈ కార్యక్రమాలు అందరూ సమావేశమై మన స్వాతంత్రం రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు మీటింగ్ జరిగిన సందర్భం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఏదేమైనా కూడా ఈ కాలంలో ఎందుకు పెట్టారంటే వర్షాలు తగ్గుముఖం పెట్టి చెట్లన్నీ పచ్చగా చిగుళ్ళతో నిండుగా ఉండి అలాంటి అప్పుడు మనకు వచ్చే గాలి కూడా ప్రశాంతమైన గాలి, మంచి గాలి వస్తుంది. ఆ గాలి తీసుకుంటే మనలో ఉన్న ఏమైనా ఇబ్బందులు ఉంటే, రుగ్మతలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే విధంగా మనకి ఆ చెట్లు ద్వారా మనకు ప్రాణవాయువు వచ్చి అది ఇంకా మన ఆరోగ్యం మెరుగుపరచడానికి కూడా పనికొస్తుందని చెప్పి అనేక రకాలుగా అనేక రకాలుగా కూర్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి మనం క్రమం తప్పకుండా మరి దానికి అగ్రభాగంలో ఉండి సింహభాగంలో.
లో ఉన్నటువంటి నూట నలభై మూడు కులస్తులందరినీ కూడా కలుపుకుంటూ వారితో ప్రయాణం చేస్తూ ఈ చైర్మన్గా ఇచ్చినటువంటి పదవికి మరి నేను న్యాయం చేసి వారికి ఆదు ఆదుకుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా. అన్ని సమస్యలు నా ఒక్కడికే తెలుసని కాకన్నా నాకంటే ఉన్న పెద్దలు, ఇతర జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, ఇతర రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అందరి సలహాలు కూడా తీసుకుంటాను. రాబోయే తొందరలోనే ప్రమాణ స్వీకరణ కూడా ఏర్పాటు చేస్తా. ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ ప్రథమ మీటింగ్ కూడా ఏర్పాటు చేసి సమస్యలు దశల వారీగా హైదరాబాద్ నగరంలో ఉన్న సమస్య మరి రద్దు చేస్తారు, ఓసీలో కలిపారు, వాళ్ళని బీసీలో కలపాలని, అలానే అమరావతిలో మా కమ్యూనిటీకి స్థలాన్ని కేటాయించాలని, విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో మరి కమ్యూనిటీలు నిర్మాణం చేయాలని, మరి బీసీ వర్గాలకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బీసీ రుణాలు ఇవ్వాలని, వారి సమస్యల పరిష్కార దిశగా నేను అడుగులేస్తానని చెప్పి మీడియా మిత్రుల ద్వారా పత్రికా విలేకరుల సహకారం తీసుకొని, పెద్దల సహకారం తీసుకొని ముందుకు వెళ్తూ ఈ పదవికి న్యాయం చేస్తానని ఈ సందర్భంగా వారందరి సమక్షంలో నేను విజ్ఞప్తి చేశాను. దాన్ని నేను కట్టుబడి ఉంటానని కూడా తెలియజేస్తాను.